ఇవాళ ఈ నాటుకోడిని మంచిగా కూర చేసుకుని తిందామా?
సరే పోదాం బా.
ఈ వీడియోలో కటాలమ్మ తల్లి టెంపుల్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాతావరణము, అక్కడ ఉండే పెళ్లి మండపాలు, మనం తీసుకుని వెళ్ళినటువంటి నాటుకోడి పులుసు, ఇవన్నీ ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా మనము కటాలమ్మ తల్లి లొకేషన్ గురించి అయితే చెప్పుకున్నాము. ఇది రాపూర్ నుంచి గూడూరుకి వెళ్లే రూట్ లో చెన్నూరు దగ్గర అయితే ఉంటది. మొదటి ఆర్చి ఎంట్రన్స్ లోనే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటది. దాన్ని దాటుకొని కొంచెం ముందుకెళ్ళంగానే కళ్యాణ మండపం అయితే వస్తది. విశాలమైన ప్లేస్ తో ఇక్కడ కళ్యాణ మండపాలు మూడైతే ఉన్నాయి. వీటిని దాటి ముందుకెళ్ళంగానే రెండో ఆర్చ్ వస్తది. అక్కడే టెంపుల్ అయితే ఉంటది. ఒక్కసారి మీరు కూడా కటాలమ్మ తల్లిని దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడైతే గుడి ప్లేస్ చాలా విశాలంగాను ప్రశాంతంగాను వాతావరణం చాలా చల్లగా అయితే ఉంటది. చుట్టూ చెట్లతో గుడి ప్రాంగణం మొత్తం నిండిపోయి అయితే ఉంటది. గుడి లోపలికి వెళ్ళంగానే మీ కుడి చేతి వైపు నాగమ్మ తల్లి విగ్రహం అయితే ఉంటది. ఇక్కడ మనం నాగమ్మ తల్లి దర్శనం అయితే చేసేసుకుని పొంగలి పొంగిచ్చేదానికి గుడి ముందే ప్లేస్ అయితే ఉంటది. ఇక్కడ మనం పొంగలి పొంగిచ్చేసి అందరికీ ప్రసాదాలు అయితే పెట్టేశాము. ఇప్పుడు మనము వంట కార్యక్రమం అయితే స్టార్ట్ చేద్దాము. ఇవాళ ఈ నాటుకోడిని మంచిగా కూర చేసుకుని తిందామా?
సరే పోదాం బా.
నాటుకోడిని నీట్గా కాల్చుకొని చిన్న చిన్న ముక్కలుగా రెడీ చేసి అయితే పెట్టుకున్నాము. అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకునేసి కట్ల పొయ్యి మీద పెట్టి బాగా అయితే వాడ్చుకుందాము. ఈ నాటుకోడి పులుసుతో పాటు నేను చికెన్ బిర్యానీ కూడా చేశాను. ఫస్ట్ టైం ఎక్కువ మొత్తంలో చికెన్ బిర్యానీ చేశాను. దీని రిజల్ట్ లాస్ట్ లో మీరే చూడండి ఎలా వచ్చిందో. ప్రజెంట్ అయితే మనం నాటుకోడి గురించి మాట్లాడదాము. బాగా వాడ్చినటువంటి ముక్కల్లో మనకి సరిపడినంత కారాన్ని అందులో వేసుకునేసి నీట్గా అయితే కలిపేసుకోవాలా. ఇప్పుడు మనము ఎంత మొత్తంలో పులుసు కావాలో అంత మొత్తంలో నీళ్ళైతే అందులో పోసేసుకొని వాటిని బాగా ఉడకనిచ్చాలా. ఇది ఉడికే లోపల ఒక్కసారి మనం తయారు చేసే బిర్యానీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. పర్లేదు, ఇప్పుడు వరకు పరిస్థితి బానే ఉంది. పాను పాను ఎలా ఉంటుందో చూద్దాము. ఇంకా బిర్యానీ మీద మూత వేసేసి నాటుకోడిలోకి తిరగమాత అయితే చేద్దాము. ముందుగా కట్టెల పొయ్యి మీద బాండలు పెట్టుకుని అందులో నూనె పోసుకొని బాగా కాలిన నూనెలో ఎర్రగడ్డలు వేసుకొని దాంతో పాటు టమాటాలు వేసుకొని నీట్గా అయితే ఏం చేసుకోవాలా. ఇప్పుడు మనము కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అందులో వేసుకొని బాగా అయితే తిప్పుకోవాలా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలాని అందులో వేసుకునేసి కొంచెం లేట్ అయినా పర్లేదు, పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకొని దాన్ని తీసుకొని బాగా ఉడికే నాటుకోడి పులుసులో ఆ మసాలాని మొత్తం వేసేసి నీట్గా అయితే కలిపేసుకోవాలా. ఇది బాగా ఉడికే లోపల మనం కూర్చొని తినడానికి మంచి ప్లేస్ అయితే రెడీ చేద్దాము. ఈ చెట్టు కింద చాలా చల్లగా అయితే ఉంది. నీట్ గా క్లీన్ చేసేసాము. చూస్తున్నారు కదా ప్లేస్ ఎంత బాగుందో. ఇంకా వెళ్ళేసి మనం నాటుకోడి పులుసు రెడీ అయిందో లేదో చూసుకొని వద్దాము. ఫైనల్ గా కూర అయితే రెడీ అయిపోయింది. దీంతో పాటు నేను చేసిన బిర్యానీ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా అందరం బిర్యానీ నాటుకోడి పులుసు వేసుకుని అయితే శుద్ధంగా అయితే తినేసాము. ఫైనల్ గా మన డే అయితే సింపుల్ గా కంప్లీట్ అయిపోయింది.